నాగబాబుకి మైక్ ఇచ్చిన ప్రతిసారి ఏదో ఒక కాంట్రవర్సీ చేయాల్సిందేనా? ఏంది నాగబాబు గారు, మీకు ఏమైనా షార్ట్ టర్మ్ మెమరీ లాసా? గతం మర్చిపోయారా? తిరుపతి, గాజువాక, కాకినాడ అన్నీ వదిలేసి pithapuramలో ఎందుకు పోటీ చేశారు? మీకు pithapuramలో ఎగ్జిస్టెన్స్ లేని రోజుల్లో కూడా మీకు నాయకుల్ని పరిచయం చేసింది టీడీపీ మరియు వర్మ గారు. అవసరానికి వాడుకొని అవసరం అయిపోయాక పక్కన పెట్టడం సరైన పద్ధతి కాదు. అక్కడ జరుగుతున్న వేడుక ఏంటి? మీరు చేస్తున్న స్టేట్మెంట్ ఏంటి? కూటమిలో కార్యకర్తలను రెచ్చగొట్టే మాటలు కాకుండా కొంచెం మెచ్యూర్డ్గా ఉండండి స్వామి. చంద్రబాబు గారు, లోకేష్ గారు, దయచేసి ఈ మనిషికి మంత్రి పదవి ఇచ్చే ముందు కొంచెం ఆలోచించండి. మనం ఎంత తగ్గి ఉన్నా అనవసరంగా క్యాడర్ని రెచ్చగొడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇది నిన్నటి నుంచి టీడీపీ సోషల్ మీడియా అకౌంట్లలో కనిపిస్తున్న కామెంట్లు. కొన్ని కొన్ని పోస్టులు అయితే ఇంకా శృతిమించిన భాషలోనే ఉన్నాయి. కానీ వాటిని పక్కన పెడితే అన్ని పోస్టుల్లోని సారాంశం ఒకటే. నాగబాబు గారు మాట్లాడిన మాటలు కరెక్ట్ కాదు. pithapuramలో Pawan Kalyan గారి విజయానికి తెలుగుదేశం పార్టీ కూడా కారణమే, వర్మ గారు కూడా బలమైన కారణమే. ఆయన తన అభ్యర్థిత్వాన్ని వదులుకున్నారు, పోటీ నుంచి తప్పుకున్నారు, సీటును త్యాగం చేసి పవన్ కోసం ప్రచారం చేశారు, ఊరూరా తిరిగారు. అయినా సరే అక్కడ కేవలం పవన్ వల్లే గెలిచాము, జనసేన కార్యకర్తల వల్లే గెలిచాము అని నాగబాబు గారు అంటం కరెక్ట్ కాదు అన్నది టీడీపీ కార్యకర్తల వాదన. అఫ్కోర్స్ అదే పచ్చి నిజం కూడా. నాగబాబు గారు ఇంకా ఓ మామూలు గ్రామస్థాయి రాజకీయ నాయకుడుగానే వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయన ప్రస్తుతం ఎమ్మెల్సీ, జనసేన పార్టీలో నెంబర్ 2గా కాకపోయినా నెంబర్ 3గా వ్యవహరించబోతున్న నేత. జనసేన అధినేత Pawan Kalyan గారికి స్వయాన అన్నయ్య. ఫ్యూచర్లో అన్నీ కలిసొస్తే కాబోయే ముఖ్యమంత్రి Pawan Kalyan గారి కుడిభుజంలా మెలగాల్సిన వ్యక్తి. ఆయనకంటూ ఇప్పుడు స్ట్రేచర్ పెరిగింది, లెవెల్ పెరిగింది. కానీ ఆయన స్థాయిని మాత్రం ఆయన ఇప్పుడు గుర్తించకపోవటం ఇంకా శోచనీయం. గతంలో ఆయన మాట్లాడిన మాటలకు ప్రస్తుతం ఆయన మాట్లాడాల్సిన మాటలకు చాలా చాలా వ్యత్యాసం ఉండాలి, ఉండి తీరాలి. జనసేన వల్లే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని బహిరంగంగా జనసేన నేతలు చెబుతూ ఉన్నారు. కానీ అసలు వాస్తవం ఏమిటన్నది మెజార్టీ మంది నేతలకు బాగా తెలుసు. అంతెందుకు, గత ఎన్నికల్లో జగన్ ఓడిపోవడానికి, టీడీపీ కూటమి గెలవడానికి ప్రధాన కారణాలు ఏమిటని కాస్తో కోస్తో చదువుకున్న వాళ్ళను అడగండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, జనసేన కార్యకర్తలను, బీజేపీ అభిమానులను, జగన్ అభిమానులను కాకుండా కాస్తో కోస్తో చదువుకుని ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళను ఇదే ప్రశ్నను అడగండి. వీలుంటే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా తెలిస్తే వారినే నేరుగా అడగండి. అంతేకాదు, కూలీనాలి చేసుకునే సగటు సాధారణ పౌరులను కూడా అడిగి చూడండి. మెజార్టీ మంది జనాలు చెప్పే కారణాలు ఏంటో తెలుసా? డబ్బులు పంచుతూ పోతున్నాడు తప్పితే రాష్ట్రాన్ని డెవలప్ చేయటం లేదనో, రౌడీయిజం పెరిగిపోయిందనో, వివేక హత్య కేసుతో మొదలుపెట్టి చంద్రబాబును అరెస్ట్ చేసిన ఉదంతం వరకు చెప్పుకుంటూ కక్ష రాజకీయాలు చేస్తున్నారనో, వీళ్ళసలు మంత్రులైనా పచ్చి బూతులు మాట్లాడుతూ ఆ పదవుల పరువు తీస్తున్నారనో, డబ్బులు పంచుతున్నారు తప్పితే మౌలిక సదుపాయాల కల్పన లేదనో, ఉద్యోగాలు ఇవ్వలేదనో, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలను కూడా సరిగ్గా ఇవ్వలేదనో, ఇలా 100కి 90% మంది తటస్థ ఓటర్లు కారణాలు చెప్తూ ఉంటారు. జనసేన వల్లే కూటమి గెలవబోతుంది, Pawan Kalyan వల్లే టీడీపీ కూటమి అధికారంలోకి రాబోతుందని ఫలితాల ముందు వరకు తటస్థ ఓటర్లు కూడా భావించారు. కానీ ఎన్నికల ఫలితాలు వచ్చాక, ఆ ఫలితాల తీరుతెన్నులను గమనించాక, వాటిని విశ్లేషించాక ఆ అభిప్రాయాన్ని మార్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది pawan kalyan అనుకూల వేవ్ కాదు, చంద్రబాబు గారి అనుకూల వేవ్ అసలే కాదు, ఏపీలో మోదీ వేవ్ అసలే లేదు. కేవలం జగన్ను ఓడించాలని ఏపీ జనాలు ఫిక్స్ అవడం వల్లే జగన్ ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ సీఎం అవ్వకూడదు అని జనాలంతా మూకుమ్మడిగా తీర్మానించుకోవడం వల్లే జగన్ను ఇంటికి పంపించాల్సిందే, అతన్ని ఇక భరించలేమని అన్ని వర్గాల జనాలు నిర్ణయించుకోవడం వల్లే కూటమిలోని పార్టీలకు ఆ రేంజ్లో సీట్లు వచ్చాయి. 1982లో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి నేటి వరకు ఈ రేంజ్లో సీట్లను ఏపీలో ఏనాడు టీడీపీ దక్కించుకోలేదు. కేవలం ఆంధ్రప్రదేశ్ వరకు మాత్రమే చెప్పుకుంటే ఈ రేంజ్లో సీట్లను 1983 ఎన్నికల్లో కానీ, 1985 ఎన్నికల్లో కానీ, 1994 ఎన్నికల్లో కానీ ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి రాలేదు. కానీ ఇప్పుడు వచ్చాయంటే అది చంద్రబాబు గారిని చూసి రాలిన సీట్లు కావు, కేవలం జగన్ అనే భయాన్ని చూసి ఏపీ జనాలు వేసిన ఓట్లు. ఆ విషయం టీడీపీలోని మేధావి వర్గానికి కూడా తెలుసు. 2019 ఎన్నికల్లో ఇదే pawan kalyan గారు రెండు చోట్ల పోటీ చేశారు. పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయారు. ఆయన పార్టీ నుంచి ఒకే ఒక్కరు గెలిచారు. నరసాపురం పార్లమెంట్ సీట్లో పోటీ చేసిన నాగబాబు గారు మూడో స్థానంతో సరిపెట్టుకున్నారు. 2019లో వైసీపీ నుంచి ఎంపీగా గెలిచిన రఘురామకృష్ణరాజుకు 4,47,594 ఓట్లు వస్తే మూడో స్థానంలో నిలిచిన నాగబాబు గారికి 2,50,289 ఓట్లు దక్కాయి. నరసాపురం పార్లమెంట్ స్థానంలో పోలైన ఓట్లలో 21% ఓట్లు మాత్రమే జనసేనకు దక్కాయి. జనసేన పోటీ చేసిన ఇతర అన్ని చోట్ల కూడా అతి తక్కువ సీట్లలోనే రెండో స్థానంలో ఆ పార్టీ నిలిచింది. ఇక బీజేపీ సంగతి సరే సరే, ఆ పార్టీకి 2019లో ఏ ఒక్క చోట కూడా డిపాజిట్లు కూడా దక్కలేదు. కానీ 2024 ఎన్నికల్లో మాత్రం జనసేన పార్టీ పోటీ చేసిన 21 స్థానాల్లో అన్ని సీట్లలోనే గెలిచింది. ఇక బీజేపీ అయితే ఏకంగా జాక్ పార్టీని కొట్టేసింది. ఆ పార్టీ చరిత్రలోనే ఇంతవరకు ఏపీలో 8 సీట్లు రావడం అనేది జరగలేదు. మొట్టమొదటిసారి ఆ ఫీట్ను బీజేపీ సాధించింది. ఇదంతా కూడా కూటమి విపరీతంగా ప్రచారం చేయడం వలన, pawan kalyan గారు కష్టపడి మరీ పాదయాత్రలో, బస్సు యాత్రలను చేయడం వలన జరగలేదు. కేవలం జగన్కు వ్యతిరేకంగా పోలైన ఓట్లు ఇవి. కాకపోతే చంద్రబాబు గారు తెలివిగా చాలా స్ట్రాటజిక్గా జగన్ వ్యతిరేక ఓటును అంతటిని ఒక్కచోట చేర్చడానికి పవన్ అనే ఆయుధాన్ని వాడుకున్నారు. చాలా చాలా ఓపికగా నిరీక్షించారు. ఎన్ని కేసులు పెట్టినా తట్టుకున్నారు, జైల్లో వేసినా ఓర్చుకున్నారు, వైసీపీ నేతలు ఎన్ని తిట్లు తిట్టినా భరించారు. ఖచ్చితంగా గెలుస్తామని చంద్రబాబు గారు భావించారు. కానీ మరీ ఈ రేంజ్లో ఓట్లు వస్తాయని, ఈ రేంజ్లో జగన్పై వ్యతిరేకత ఉందని మాత్రం చంద్రబాబు గారు కూడా ఊహించలేదు. జగన్పై ఈ రేంజ్లో వ్యతిరేకత ఉందన్న విషయాన్ని ముందే గ్రహించి ఉంటే మనం అసలు జనసేనతో కూడా పొత్తు పెట్టుకోకుండా సొంతంగా పోటీ చేసి ఉండేవాళ్ళమే అని ఎంతోమంది టీడీపీ నేతలు అభిప్రాయపడిన వాళ్ళు కూడా ఉన్నారు. చివరకు చంద్రబాబు గారు కూడా ఇదే రకమైన ఒపీనియన్ను ఎక్స్ప్రెస్ చేసి ఉండొచ్చు కూడా. ఓ రకంగా చెప్పుకోవాలంటే జనసేనతో కలవడం వల్ల టీడీపీకి జరిగిన మేలు కంటే టీడీపీతో కలవడం వల్ల జనసేనకు బీజేపీకి కలిగిన మేలే ఎక్కువ. ఆ విషయం జనసేన నేతల్లో చాలా మందికి తెలుసు. కానీ ఇంకా కార్యకర్తలను మభ్యపెడుతూనే ఉన్నారు. మన వల్లే టీడీపీ గెలిచిందని చెప్పుకుంటూనే ఉన్నారు. జనసేన నేతలు ఇంకా వాస్తవంలోకి వచ్చి తమ పార్టీని విస్తరించుకోవడానికి మార్గాలను అన్వేషించుకోలేకపోతే 2029 ఎన్నికల నాటికి కూడా ఆ పార్టీ ఓటు బ్యాంకులో ఏమాత్రం తేడా ఉండదు.
అధికార అండను చూసి కూటమిలో భాగస్వామిగా ఉంది కనుక కేసుల నుంచి తప్పించుకునేందుకు ఆ పార్టీలో చేరుతున్న వైసీపీ నాయకులే ప్రస్తుతం జనసేనలో ఎక్కువగా ఉంటున్నారు. ఒక్కసారి ఎన్నికల టైం వచ్చిన తర్వాత వాళ్ళలో ఎంతమంది జనసేనలోనే ఉంటారు, ఎంతమంది మళ్ళీ వైసీపీలోకి వెళ్తారు అనేది చెప్పలేని పరిస్థితి. సో పార్టీ బలాన్ని పెంచుకోవాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్పై ఉంది. pithapuramలో మేమే సొంతంగా గెలిచాము, టీడీపీ సపోర్ట్ లేకుండానే, వర్మ సపోర్ట్ లేకుండానే గెలిచాము, ఎవరైనా మా వల్లే పవన్ గెలిచారు అని భావిస్తే అది వారి కర్మ అంటూ పరోక్షంగా వర్మ గారిని ఎద్దేవా చేస్తూ మాట్లాడిన నాగబాబు గారు అదే pithapuram నియోజకవర్గంలో టీడీపీ సపోర్ట్ లేకుండా అత్యధిక గ్రామ పంచాయతీలను దక్కించుకోగలరా? ముమ్మాటికి సాధ్యం కానే కాదు. అక్కడ ఇప్పటికీ టీడీపీ చాలా చాలా బలంగా ఉంది. వర్మ గారికి మంచి పాపులారిటీ ఉంది. ఎమ్మెల్యేగా కాకపోయినా సరే అధికార పార్టీ నేతగా ఆయన ఇంకా జనాల్లో తిరుగుతూనే ఉన్నారు. జనసేన నేతలు ఇలా వ్యాఖ్యానిస్తూ ఉన్నా, ఎన్ని వెటకారపు మాటలు మాట్లాడుతూ ఉన్నా ఆయన నుంచి మాత్రం ఇంకా పరిణతితో కూడిన రాజకీయ కామెంట్లు వస్తున్నాయి తప్పితే కూటమి మధ్య సఖ్యతను దెబ్బతీసే కామెంట్లను అయితే ఆయన చేయకపోవడం అభినందనీయం. నాగబాబు గారే కాదు, జనసేన నేతలు కూడా కాస్త వాస్తవంలోకి రావాలి. అధికారంలో భాగస్వాములు కాబట్టి తమ పార్టీని హైలైట్ చేయడానికి పొత్తులో ఉన్న పెద్ద పార్టీని తక్కువ చేసి మాట్లాడటం కరెక్ట్ కాదు. నా గెలుపును వర్మ చేతిలో పెట్టాను, ఆయన మాస్ లీడర్, ఆయన నిలబడితే ఎంతగా సపోర్ట్ చేస్తారో నాకు తెలుసు అంటూ ఆనాడు ఇదే వర్మ గారి గురించి pawan kalyan గారు ప్రశంసిస్తూ మాట్లాడిన మాటలు నాగబాబు గారికి ఎందుకు గుర్తులేదో అర్థం కాదు. బహుశా pithapuram నియోజకవర్గంలోని కొందరు జనసేన నాయకుల వల్లనే నాగబాబు గారు ఇలా మాట్లాడాల్సి వచ్చిందేమో అన్నది రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న మాట. pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి కాబట్టి pithapuramకి ఆయన రాకపోకలు చాలా తక్కువగా ఉంటున్నాయి. ఈ నేపథ్యంలోనే నియోజకవర్గ ప్రజలు తమ సమస్యలను విన్నవించుకోవడానికి pithapuram varma గారి వద్దకు వెళ్తున్నారట. అక్కడ గెలిచింది జనసేన అభ్యర్థి కదా, పవన్ అందుబాటులో లేకపోతే జనసేన పార్టీ pithapuram నియోజకవర్గ నాయకుల వద్దకు రావాలి కానీ tdp varma వద్దకు వెళ్ళడం ఏమిటన్నది అక్కడ జనసేన నాయకుల అసహనం. అది కాస్త నాగబాబు గారి వద్దకు ఇష్యూ వెళ్ళింది. pithapuramలో పవన్ను నేనే గెలిపించాను, నా వల్లే పవన్ గెలిచాడు, ఆయన కోసం నేను సీటును త్యాగం చేశాను, ఆయన ఇక్కడ ఉండరు కాబట్టి ఇక్కడ అన్నీ ఇకపై నేనే, నేను లేకపోతే పవన్ గెలిచేవారే కాదు అంటూ వర్మ చెప్పుకుంటున్నాడు అన్నట్టుగా pithapuram జనసేన నేతలు నాగబాబు గారితో ఉన్నవి లేనివి కల్పించి చెప్పి ఆయన మనసులో వర్మగారి పట్ల నెగిటివ్ అభిప్రాయాన్ని కలిగేలా చేశారు. తమ్ముడు పవన్ కళ్యాణ్ను, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను తక్కువ చేసి వర్మ మాట్లాడుతున్నాడని భావించిన నాగబాబు గారు ఇలా బహిరంగ వేదికపై ఎవరైనా pithapuramలో పవన్ను నేనే గెలిపించానని భావిస్తే అది వారి కర్మ అంటూ పరోక్షంగా వర్మకు కౌంటర్ ఇచ్చారన్నమాట. ఇది pithapuram పంచాయతీ. నాగబాబు గారు అలా మాట్లాడటం వెనుక జరిగిన కథ. నాగబాబు గారు కానివ్వండి, pawan kalyan గారు కానివ్వండి, చంద్రబాబు గారిని చూసి ఓ విషయాన్ని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. జనసేన పార్టీ గురించో pawan kalyan గారి గురించో గతంలో టీడీపీ నాయకులు చాలామంది ఎన్నో విమర్శలు చేశారు. పవన్ను తిట్టిన టీడీపీ నాయకులు ఉన్నారు. కానీ చంద్రబాబు గారు మాత్రం పవన్ను ఏ రోజు తిట్టలేదు. జనసేన పార్టీని తక్కువ చేసి ఎప్పుడూ మాట్లాడలేదు. కావాలంటే నాయకులతో తిట్టిస్తారు కానీ ఆయన మాత్రం ఎప్పుడూ నోరు జారరు. అది ఆయన స్ట్రాటజీ. ఎప్పటికిప్పుడు ఎవరైనా టీడీపీ ఎమ్మెల్యేనో మంత్రో పవన్ కళ్యాణ్ను ఇష్టం వచ్చినట్టు విమర్శించారని అనుకుందాం, వెంటనే చంద్రబాబు సీరియస్, వెంటనే వివరణ ఇవ్వాలని ఆ ఎమ్మెల్యేకు లేకపోతే ఆ మంత్రికు ఆదేశాలు, టీడీపీ హైకమాండ్ ఆగ్రహం అంటూ న్యూస్ వచ్చేస్తుంది. అదో స్ట్రాటజీ. చోటామోటా నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎన్నైనా మాట్లాడొచ్చు, ఏ విమర్శలు చేసినా చెల్లుతుంది. కానీ అధినేత స్థాయిలో ఉన్న వాళ్ళు, నెంబర్ 2, నెంబర్ 3 స్థాయిలో ఉన్న వాళ్ళు కాస్త పద్ధతిగా మాట్లాడాలి.
తెర వెనక ఏం మాట్లాడినా తెర ముందు మాత్రం చాలా చాలా తెలివిగా మాట్లాడాలి. ఆ రాజకీయాన్ని వీలుంటే చంద్రబాబు గారి నుంచి Pawan Kalyan గారు, నాగబాబు గారు నేర్చుకుంటే బెటర్. 40 ఏళ్ల తెలుగుదేశం పార్టీని మనం నిలబెట్టాం అని ఎన్నికల ముందు అనడం వేరు, ఫలితాలు వచ్చిన తర్వాత అధికారంలో పాలు పంచుకుంటున్న తర్వాత కూటమిలో భాగస్వామిగా ఉన్న తర్వాత కూడా Pawan Kalyan గారు అనటం వేరు కదా. సో మాటలు పొదుపుగా లేకపోతే 2029 నాటికే 5 ఏళ్లకే ఈ కూటమిలో లోకలోకలు ఖాయం. అదే జరిగితే జగన్కు అది వరంగా మారుతుంది అన్నది కూడా అంతే నిజం. చూడాలి మరి ఇలాంటి వ్యాఖ్యలు మున్ముందు కూడా చేస్తారో, ఇంతటితో ఇలాంటి కామెంట్లకు పులి స్టాప్ పెడతారో లేదో అన్నది. ఇదండి pithapuram varma గారి గురించి నాగబాబు గారి వ్యాఖ్యలు. అలాగే టీడీపీని మనం నిలబెట్టామంటూ Pawan Kalyan గారు అంటం కరెక్టా కాదా అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.